నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
జై గోమాత. ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గోవులని అక్రమంగా తరలించి, వధించి, హింసించి చంపేస్తున్నారు. గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయాలని ఈ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయకపోవడం వల్ల గోహింస జరుగుతుందని మేమందరం కూడా మూగజీవి కోసం యుగతులసి పార్టీని స్థాపించి ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అమ్మ ఆవు ఆంధ్రప్రదేశ్ అని ఒక నినాదంతో 175 స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేయబోతున్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గోహింస ఆగాలి, గోహత్యలు ఆపాలి, కబేళాలు మూసివేయాలి, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒకే ఒక నినాదంతో 175 స్థానాలకి మహిళలను అభ్యర్థిగా ప్రకటించి వారికి పెద్దపీట వేయాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఆ దిశగా ఈరోజు విజయవాడకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కూడా 40 రోజుల నుంచి దీక్ష చేస్తున్నారు. వారికి కూడా పార్టీ నుంచి సంఘీభావం తెలియజేశాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తీర్చే వరకు కూడా యుగతులసి పార్టీ వాని వెన్నువెంట ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై గోమాత, నమో వెంకటేశాయ.